పశ్చిమ బెంగాల్లోని జూనియర్ డాక్టర్పై అత్యాచార ఘటన దేశంలో తీవ్ర దుమారం రేపుతుంది. ఇక ఈ ఘటనలో విస్తుగొలిపే వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. వైద్యురాలుపై సామూహిక అత్యాచారం జరిగినట్లు డాక్టర్ సుభర్ణ గోస్వామి సంచలన వ్యాఖ్యలు చేశారు. కోల్కతా జూనియర్ డాక్టర్ అత్యాచారం హత్య కేసులో రాజకీయ నాయకులు చేసే రాజకీయాలు ఇప్పుడు అంతా చర్చనీయాంశమయ్యాయి. ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లో పరిస్థితులు అధ్వానంగా ఉన్నాయని తేలిపోయింది. మరోవైపు కోల్కతా పోలీసుల పరువు పోయింది. 5 రోజులైనా మీరు ఏం సాధించలేకపోయారని కోర్టు అక్షంతలు వేసింది. కేసును సిబిఐకు అప్పగించింది. అయితే తామే కదా అరెస్టు చేసింది, విచారణ చేస్తున్నామని పోలీసులు చెప్పినా కూడా ఫలితం లేకుండా పోయింది. మరోవైపు కేసు సిబిఐకు వెళ్లడంతో బెంగాల్ సీఎం మమతా బెనర్జీ నిందితుడికి 6 రోజుల్లో ఉరిశిక్ష విధించాలని విమర్శ చేశారు. పోలీసులు విచారణ చేస్తున్నారు, తాము నిజాయితీగా ఉన్నామని ఆమె ప్రకటించారు. మరోవైపు కేసును తప్పుత్రోవ పట్టించేందుకు, నిందితులను దాచేందుకు మమతా సర్కార్ ప్రయత్నిస్తుందని బీజేపీ రాజకీయం మొదలుపెట్టింది. మొత్తానికి ఇటు మమతా అటు బీజేపీ ఈ ఘటనపై రాజకీయాలు చేస్తున్నట్టు నిపుణులు వాపోతున్నారు. ఇక ఈ కేసు దర్యాప్తు జరుగుతూ ఉండగానే కొంతమంది దుండగులు చెలరేగిపోయారు. దాదాపుగా 60 నుంచి 70 మంది రౌడీలు హాస్పిటల్లో బీభత్సం సృష్టించారు. అర్ధరాత్రి సమయంలో రౌడీలు హాస్పిటల్లోకి వచ్చి కర్రలు, ఐరన్ రాడ్లతో దాడి చేశారు. మరి ఇంత జరిగినా పోలీసు భద్రత అక్కడ ఇంకా లేదంటే అక్కడ పోలీసులు ప్రభుత్వం ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవచ్చు. Emergency ward, nursing station, medicine store తో పాటు ఓపీ విభాగాన్ని కూడా నాశనం చేశారు. ఫర్నిచర్ ని ధ్వంసం చేసి నానా బీభత్సం సృష్టించారు. పోలీసులంటే భయం లేదన్నట్లుగా వ్యవహరించారు గుండాలు. ఈ ఘటన జరిగిన తర్వాత తాపీగా వచ్చారు పోలీసులు. దీంతో కోల్కతా హైకోర్టు సీరియస్ అయింది. ఖచ్చితంగా సాక్ష్యాలను నాశనం చేసేందుకే ఈ దాడి జరిగింది, మరి పోలీసులు ఏం చేస్తున్నారు అని నిలదీసింది. ఇక నేషనల్ కమిషనర్ ఉమెన్ కూడా ఈ ఘటనపై తీవ్రంగా స్పందించింది. 31 ఏళ్ల డాక్టర్ హత్య కేసులో సాక్ష్యం నాశనం చేశారని ఫైర్ అయింది. పోలీసులు ఆ ప్రాంతాన్ని సీల్ చేయాల్సి ఉండగా అలా చేయలేదు. ఇక రాత్రి షిఫ్టుల్లో ఉన్న మహిళా ఉద్యోగుల భద్రతను ప్రభుత్వం గాలికి వదిలేసిందని సీరియస్ అయింది. ఎక్కడ సెక్యూరిటీ గార్డులు ఎక్కడ ఉన్నారో కూడా తెలియని పరిస్థితి. అంతా జరిగాక పోలీస్ కమిషనర్ ఇతర ఉన్నతాధికారులతో ప్రెస్ మీట్ పెట్టారు. మొత్తం 25 మందిని ఇప్పటి వరకు అరెస్టు చేశామని తెలియజేశారు. వారిని ఆగస్టు 22 వరకు పోలీస్ కస్టడీ విధించింది న్యాయస్థానం. మరి వారిని దాడి చేయడానికి పంపించింది ఎవరు అనేది తేలనుంది. అయితే ఈ ఘటన తరువాత ఒకటి మాత్రం అర్థమైంది, ఏదో జరిగింది, ఎవరినో దాస్తున్నారు అని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఇంత ఘటన జరిగిన తర్వాత గూండాలు ఆసుపత్రిపై దాడెందుకు చేశారు, మళ్లీ భద్రతా లోపం ఎందుకు జరిగింది అనేది ఎవరికి అర్థం కాని మిస్టరీ. మరోవైపు హత్యకు గురైన జూనియర్ డాక్టర్ సిబిఐకు సంచలన విషయాలను వెల్లడించారు. తమ కూతురు హత్యలో ఆమెతో పనిచేసే సహోద్యోగుల హస్తం ఉంది, మరీ ముఖ్యంగా కొంతమంది ఫిజిషియన్స్ అలాగే కొంతమంది ఆమె మాదిరిగానే ట్రైనింగ్ పొందుతున్న వారి హస్తం ఉందని సిబిఐకి ఆగస్టు 16న చెప్పారు తల్లిదండ్రులు. లైంగిక దాడి వెనుక మరికొంతమంది కూడా ఉన్నారు, ఆ తర్వాత అందరూ కలిసి హత్య చేశారని చెప్పారు. దీంతో వారి ఆరోపణలే కాదు, ప్రాథమిక దర్యాప్తు తర్వాత హాస్పిటల్కు చెందిన 30 మంది ఉద్యోగులు, డాక్టర్లు, జూనియర్ డాక్టర్లను సిబిఐ ప్రశ్నించేందుకు సిద్ధమైంది. ఇప్పటికే ఆ రోజు నైట్ డ్యూటీ ఇన్ఛార్జిగా ఉన్న ఆఫీసర్ను కూడా పోలీసులు ఇంతకు ముందే ప్రశ్నించారు. మరోవైపు ఇప్పుడు సిబిఐ ప్రశ్నించడానికి సిద్ధమైంది. ఇక మరోవైపు additional chief judicial magistrate Selva ఆదేశాలతో పోస్టుమార్టం నివేదికను మృతురాలు తల్లిదండ్రులకు అందించారు. అత్యాచారం చేసి దారుణంగా గొంతు నొక్కి ఊపిరాడకుండా చేసి అత్యంత హేయంగా చంపారని తేలింది. మొత్తం 10 చోట్ల ఒంటిపై గాయాలున్నాయి. ప్రైవేట్ భాగాల నుంచి రక్తం కారింది. కళ్ళు, నోరు నుంచి కూడా రక్తం బయటకు వచ్చింది. కాళ్ళు, మొహం, కడుపు, కుడి చెయ్యి పెదాలను కొరికాడు ఆ నీచుడు. ఇక మెడపై కూడా గాయాలున్నాయని ఆ నివేదిక చెబుతోంది. నివేదిక చూసి తల్లడిల్లిపోయారు మృతురాలు తల్లిదండ్రులు. మరోవైపు క్రైమ్ సీన్ లో మృతురాలుతో పాటు హంతకుడు వెంట్రుకలు కూడా దొరికాయి. అవి రక్తంతో తడిచిపోయి ఉండటాన్ని పోలీసులు గుర్తించారు. ఇక సిబిఐ విచారణ వేగవంతం చేసింది. నిందితుడైన సివిక్ వాలంటీర్ సంజయ్ రాయ్ని విచారిస్తూ ఉన్నారు. అయితే అంతకుముందు పోలీసుల విచారణలో హంతకుడి గురించి దారుణ విషయాలు బయటపడ్డాయి. సంజయ్ రాయ్ సివిక్ వాలంటీర్ గా 2019లో కోల్కతా పోలీస్ టీంలో పేరును నమోదు చేసుకున్నాడు. ఇతనికి ఆడవాళ్ళ పిచ్చి, శృంగారానికి బానిస. వైలెన్స్ తో కూడిన శృంగారం అంటే ఇతనికి ఎంతో ఇష్టం. నిత్యం ఫోన్లో హింసాత్మక భూతు సినిమాలు చూస్తాడట. వాటికి బానిస అయ్యాడు కూడా. రోజు రెడ్ లైట్ ఏరియాలో గడుపుతాడని పోలీసులు మీడియాకు తెలియజేశారు. మద్యం మత్తులో 2 సార్లు రెడ్ లైట్ ఏరియాకు వెళ్ళొచ్చి ఈ దారుణాలకి ఒడిగట్టాడని పోలీసులు అన్నారు. ఇక మిగతా విచారణ సిబిఐ చేస్తుందని, తాము అంతకంటే వివరాలు వెల్లడించలేమని చెప్పుకొచ్చారు అధికారులు. అయితే ఇప్పటికే సిబిఐ ఈ కేసు విచారణ వేగవంతం చేసింది. అయితే ఈలోపే దేశాన్ని ఒక వైరల్ క్లిప్ కుదిపేసింది. దాన్ని BJP national information and technology team incharge Amit Malviya social మీడియాలో పోస్టు చేశారు. ఒక ఆడియోలో సంచలన విషయాలు ఉన్నాయి. ఆ రోజు రాత్రి చనిపోయిన జూనియర్ డాక్టర్ తన స్నేహితులైన నలుగురు ఫ్రెండ్స్ తో డిన్నర్ చేసింది. ఆ తర్వాత తన స్నేహితురాలు బాయ్ ఫ్రెండ్ తో ఏదో విషయంపై గొడవ కూడా పడింది. దీంతో అందరూ ఆమెను కావాలని టార్గెట్ చేశారు. నువ్వు వెళ్లి పడుకో, మేము తర్వాత వస్తామని ఒంటరిగా పంపించారు. ఎప్పుడైనా సరే గ్రూప్ గా వెళ్లి పడుకునేవారు. కానీ ఆ రోజు అమాయకురాలైన ఆ జూనియర్ డాక్టర్ ను 4వ అంతస్తులో ఉన్న సెమినార్ హాలుకు పంపించారు. ఆ జూనియర్ డాక్టర్ వెళ్లిపోగానే కింద వీళ్ళు మద్యం తాగారు. ఆ తర్వాత నలుగురు వెళ్లి ఆ జూనియర్ డాక్టర్ ను దారుణంగా చంపేశారు. తన ప్రాణ స్నేహితురాలు కూడా ఈ హత్యలో పాల్పంచుకుంది. బోన్స్ విరిచేసి తీవ్రంగా గాయాలు చేసి గొంతు నులిమి ఆ యువతను హత్య చేశారు. హత్య తర్వాత కిందికి వచ్చిన ఆ నలుగురు సాధారణంగా డ్యూటీ చేశారు. అయితే పోలీసులు అరెస్టు చేసిన సంజయ్ రాయ్ తరచూ హాస్పిటల్ కు వస్తూ ఉంటాడు. అతను పోలీస్ వాలంటీర్ అని అందరికీ తెలుసు. అందరూ కూడా అతడిని పిచ్చే సంజయ్ అని పిలుస్తూ ఉంటారు. ఆ రోజు గ్రూప్ డి ఉద్యోగులతో కలిసి హాస్పిటల్ ఆవరణలో మద్యం తాగాడు. ఆ తర్వాత సెమినార్ హాల్కు వెళ్ళాడు. వాస్తవానికి 4వ అంతస్తుకు వెళ్ళడానికి అతనికి అనుమతి లేదు, కానీ వెళ్ళాడు. ఎందుకంటే అక్కడున్న వాళ్ళంతా తెలిసిన వారే. ఆ రోజు చనిపోయి ఉన్న డాక్టర్పై అత్యాచారం చేశాడు. అతని శవం కూడా శరీరంపై ఉంది. తాను శవంతో శృంగారం చేశాడు. అందుకే సీసీ కెమెరాలో కనిపించిన సంజయ్ని పోలీసులు అరెస్టు చేశారు. కానీ చంపింది వేరేనని తున్న ఆ ఆడియోలో సంచలన విషయాలు బయటపడ్డాయి. దీనిపై బీజేపీ బెంగాల్ సీఎం మమతా బెనర్జీని నిలదీస్తోంది. ఎందుకంటే ఆమె సీఎం మాత్రమే కాదు, ఆరోగ్య శాఖను కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఇక కాలేజీ ప్రిన్సిపాల్ సంజయ్ ఘోష్ పై కూడా పలు ఆరోపణలు వస్తున్నాయి. ఆ ఆడియోలో సంచలన విషయాలు ఉన్నాయి. ఈ ఆడియోను బీజేపీ నేత మాల్వియా పోస్టు చేయడంతో దుమారం రేగుతోంది. ఈ ఆడియోపై బెంగాల్ తృణమూల్ నేతలు ఫైర్ అయ్యారు. దీనిపై విచారణ చేసి నిగ్గు తేలుస్తామని, ఇది బీజేపీ IT cell సృష్టించిన ఫేక్ ఆడియో అని ఫైర్ అయ్యారు. ఇక కోల్కతాలోని ఆర్జీకర్ ప్రభుత్వ ఆసుపత్రి కళాశాలలోని జూనియర్ డాక్టర్ అత్యాచారంపై రోజుకు సంచలన విషయాలు బయటపడుతున్నాయి. సిబిఐ విచారణ అయితే వేగవంతమైంది. నిజ నిజాలు త్వరలోనే బయటపడతాయని ఆశిస్తూ ఉన్నారు. మరి మాల్వియా పోస్టు చేసిన ఈ ఆడియో ఎంతవరకు నిజమనేది తేలాల్సి ఉంది. మరి అసలు నిందితులు ఎవరు అనేది నిగ్గు తేలాల్సి ఉంది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.